వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ల పట్ల కూటమి ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రీజనల్ ఇన్ఛార్జ్ జక్కంపూడి గణేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
కూటమి ప్రభుత్వం మాజీ మంత్రి అంబటి రాంబాబును అన్యాయంగా అరెస్ట్ చేయడం, మాజీ మంత్రి జోగి రమేష్ నివాసానికి నిప్పు పెట్టడాన్ని నిరసిస్తూ స్థానిక గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆందోళన చేపట్టడానికి ప్రయత్నించారు. స్థానిక శివజ్యోతి థియేటర్ వద్ద నుంచి నల్ల బ్యాచీలు ధరించి ర్యాలీగా వెళ్లడానికి ప్రయత్నించిన జక్కంపూడి గణేష్ తదితరులను పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత చెలరేగింది. అంబేద్కర్ కు పాలాభిషేకం చేసి వెళ్లిపోతామని పోలీసులకు చెప్పినప్పటికీ వారు అంగీకరించకపోవడంతో వైసీపీ కార్యకర్తలు పోలీసు జులుం నశించాలంటూ నినాదాలు చేశారు. పరిస్థితి అదుపులోకి రావడంతో జక్కంపూడి గణేష్ ను పోలీసులు అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు. గణేష్ మాట్లాడుతూ అంబటి రాంబాబు, జోగి రమేష్లకు మద్దతుగా తాము నిలబడుతున్నామని, కూటమి ప్రభుత్వ దౌర్జన్యాన్ని, దుర్మార్గాలను తిప్పికొడతామని స్పష్టం చేశారు.
ఈ దాడులు చేస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక మాట అయితే చెప్తా ఉన్నాం. మీకు ఓపిక ఉంటే మా మీదకి రండి. మేము తిరిగాం, జగన్ గారి జెండా పట్టుకొని తిరిగాం. మీకు ఏమన్నా ఓపిక ఉంటే మాతో పోరాడండి, మాతో గొడవ పడండి. ఒక దెబ్బ మీరైనా తగులుతుంది, లేదంటే ఒక దెబ్బ మాకైనా తగులుతుంది. ఎంత దూరాన్ని వెళ్దాం. అంతేగాని ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు, వాళ్ళు ఏం చేశారని వాళ్ళ మీద పెట్రోళ్ళు పోయటాలు, మంటలు వెలిగించటాలు. మీకు ఏమన్నా నిజంగా దమ్ము ఉంటే, ఓపిక ఉంటే రండి, ఇంకేదో ఒకటి తేలిపోతుంది. మహా అయితే ఏం చేస్తారు? లాఠీలకి పని చెప్తారు, లేదంటే కేసులు కట్టిస్తారు, లేదంటే మా మీద దాడులు చేస్తారు. ఓపిక ఉంటే మేము తిరగబడతాం. ఇది మంచి సంస్కృతి కాదు. మేము ఈ రోజున జరుగుతూ ఉన్నటువంటి పరిణామాల్ని దృష్టిలో పెట్టుకొని నిరసన తెలియజేయడం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్టాట్యూ దగ్గరికి వచ్చి ఆయనకు పాలాభిషేకం చేసి, మనం అంబేద్కర్ గారి రాజ్యాంగంలో ఉన్నామా లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నామా అనేటటువంటిది ఒకసారి ప్రజలను ఆలోచన చేసుకోమని చెప్పేసి కోరటం కోసం వచ్చాం.